మన భారతదేశంలో ఒక నంది విగ్రహం ఉందని మీకు తెలుసా? ఆ నంది విగ్రహం ప్రతి సంవత్సరం పెరుగుతుందని చెప్తున్నారు. అవును, ఈ నంది విగ్రహం ఒక మట్టి శిలాజమని, రాత్రిపూట ప్రాణం పోసుకొని తిరుగుతుందని కూడా కొందరు క్లెయిమ్ చేస్తున్నారు. అది నమ్మలేని ఒక విషయంగా ఉంది కదా. కానీ గ్రానైట్ నంది విగ్రహం నిజంగానే పెరుగుతుందని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. gostora.com అనే వెబ్సైట్ ప్రకారం చూసుకుంటే భారతదేశం యొక్క ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఈ నంది విగ్రహం ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం చొప్పున పెరుగుతుందని కన్ఫర్మ్ చేసింది. ఈ మర్మమైన దృగ్విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని yaganti దేవాలయంలో కనిపిస్తుంది. ఈ విగ్రహాన్ని మొదటిసారి ఇన్స్టాల్ చేసినప్పుడు చాలా చిన్నదిగా ఉండేదంట. పక్కనే ఉన్న స్తంభాన్ని కూడా తాకేది కాదంట. కానీ ఇప్పుడు మాత్రం అది పెరిగిపోతూ ఆ స్తంభాన్ని తాకుతుందని అక్కడ ఉన్న ప్రజలు వాదిస్తున్నారు. ఇది నిజంగా సాధ్యమేనా, లేదా ఇది కేవలం కట్టుకథనా? నిజంగానే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఈ గ్రానైట్ నంది విగ్రహం పెరుగుతుందని